సూర్యుడు ఒక దినము రాకపోతే మన జీవితాలు ఎలా చీకటైపోతాయో, ఒక యజమానుడు తన బాధ్యతలు మరిచిపోతే ఒక కుటుంబం యొక్క బ్రతుకంతా కూడా పిల్లరా గుర్తుపెట్టుకోండి చీకటిమయమైపోతుంది. తన పిల్లల జీవితం చీకటిమయమైపోతుంది. ఆ కుటుంబంలో చీకటి కమ్ముకుంటుంది పిల్లరా, ఆ కుటుంబంలో చీకటి కమ్ముకుంటుంది. కొన్ని కుటుంబాలను చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది, ఒక విధంగా ఉంటాయి ఆ కుటుంబాలు. రోడ్డు మీద పోతుంటేనే ఏదో దరిద్రం మూసిచ్చినట్టుగా ఆ కొంపలు ఆ గది ఒక విధంగా ఉంటాయి, అసలు భయమేస్తుంటది. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? కుటుంబ యజమానుడు పాడైపోయాడు. వెలుగులు పంచడంలో కుటుంబ యజమానుడు ఏమైపోయాడు? విఫలమైపోయాడు. కుటుంబానికి ఇవ్వవలసినటువంటి ఆ వెలుగులను పంచడంలో, వెలుగులను ఇవ్వడంలో కుటుంబ యజమాని పాడైపోయాడు, విఫలమైపోయాడు. కనుక కుటుంబంలో చీకటి ఛాయలు అలుముకున్నాయి. కుటుంబంలో ఇదిగో చీకటి మొదలైపోయింది, బ్రతుకులు చీకటైపోతున్నాయి పిల్లలు. ఒక దినాన సూర్యుడు లేకపోతే, ఒక దినాన సూర్యుడు రాకపోతే మన బ్రతుకులు ఎలా చీకటైపోతాయో, కుటుంబ యజమానుడు కుటుంబ యజమాని యొక్క బాధ్యతలు మరిచిపోతే పిల్లరా మనం ఏమైపోతామో తెలుసా? కుటుంబం చీకటిలోనికి వెళ్ళిపోద్ది, బ్రతుకులు నాశనం అయిపోతాయి, పేదరికంలోనికి వెళ్ళిపోతాం, లేమిలోనికి వెళ్ళిపోతాం.